Warangal zilla నర్సంపేట పట్టణంలో తెలంగాణ ఉద్యమకారుల సదస్సు కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా టీజేఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. నాటి ఉద్యమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ప్రత్యేక రాష్ట్రంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతోందని ఆయన అన్నారు. కార్యక్రమానికి తెలంగాణ ఉద్యమకారులు భారీగా పాల్గొన్నారు.
సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క కష్టం ఫలితంగా సాధించినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాల వాటా అనేక సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ముఖ్యంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం 2% నుంచి 1% వరకు దాదాపు 32% వరకు వాటా ఇచ్చి కార్మికులకు రావాల్సినటువంటి ఆ డబ్బును చెల్లించడం జరిగింది. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి కావచ్చు, సింగరేణి యాజమాన్యం కావచ్చు, అదేవిధంగా వాళ్ళను వత్తాసు పలుకుతున్నటువంటి నాయకులు కావచ్చు, సింగరేణి కార్మికులకు తీరని ద్రోహం చేసిండ్రు. సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క కష్టం ఫలితంగా.